Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ టీలు టిఫిన్లు అయ్యాయా? బ్రేక్ఫాస్ట్ అయ్యిందా? మాదైతే అవ్వలేదండి. ఇక్కడ అయితే రెడీ చేశాను. దీపు దీపు హాయ్ చెప్పు.
Hi.
Good morning. Brush చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఇప్పుడు జావ తాగేసి తర్వాత స్నానం చేసేద్దు, ఓకేనా? ఇక్కడైతే ఈరోజు జావ కాసానండి. దీపుకైతే పాలు వేసిస్తున్నాను. ఇక్కడ పాలు వేసిస్తున్నాం. మేమైతే నేను మా వారు పెరుగు వేసుకొని చేసుకున్నాం అనమాట అంబలి. ఇంకా దీపుకైతే పాలు వేసిస్తున్నాను ఈరోజు. ఫ్రెష్గా పాలు ఈరోజు ఉన్నాయి కదా, పాలతో కూడా ఇద్దాము, అప్పుడప్పుడు పెరుగుతో ఇద్దామని. ఇక్కడైతే పాలతో కలిపేసానండి అంబలి. దీపు తాగేనా? ఈరోజు టిఫిన్ అయితే మాది ఇదే అనమాట. వాడికేమో పాలు పోసిన అంబలి, అలాగే మాకేమో పెరుగు పోసిన అంబలి. మీరందరు టిఫిన్లు చేసి మీరందరి టీలు టిఫిన్లు అయినాయా? బ్రేక్ఫాస్ట్లు ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మాదైతే బ్రేక్ఫాస్ట్ రాగి జావా. దీపు వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. నానా బాయ్. తాగేసావా? బాయ్ బాయ్.